నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై ఏదైనా కోర్టులో ఫోటోలు ఫైల్ చేయాలి అంటే కంపల్సరీగా కలర్ ఫోటోలు మాత్రమే ఫైల్ చేయాలి, బ్లాక్ అండ్ వైట్ చేయడానికి వీలు లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఒక తీర్పులో. ఈ మధ్య కోర్టులలో బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు ఫైల్ చేస్తున్నారు. ఇట్లా ఫైల్ చేయడం వల్ల కోర్టులో వీటిని సరిగ్గా పరీక్షించలేకపోతున్నాయి. ఇప్పుడు కలర్ ఫోటోలు వేయాలి, ఎందుకంటే అంతా డిజిటల్ యుగం. బ్లాక్ అండ్ వైట్ వేస్తే అంతా కంప్యూటరైజేషన్ అయిపోయింది, ఆన్లైన్ అయిపోయింది, కాబట్టి సరిగ్గా కనపడటం లేదు అని చెప్పేసి సదరు జడ్జెస్ గారు గ్రహించి ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఓన్లీ కలర్ ఫోటోలు మాత్రమే ఫైల్ చేయాలి, బ్లాక్ అండ్ వైట్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది Savitha versus Union of India and others తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? కింద కోర్టులలో కానీ, హైకోర్టులలో కానీ, అప్పీల్ స్టేజ్లో కానీ, ఒరిజినల్ సూట్లలో కానీ, ఏదైనా క్రిమినల్ అప్పీల్స్లో కానీ ఏదైనా ఫోటోలు మీరు ఫైల్ చేయాలి అనుకుంటే కలర్ ఫోటోలు మాత్రమే ఫైల్ చేయాలి, బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు ఫైల్ చేయడానికి వీలు లేదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.